మన అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టబోయిన అమెరికాకు ఘాటుగా సమాధానం ఇచ్చింది భారత్. పౌరసత్వ సవరణ చట్టం అమలును నిశితంగా పరిశీలిస్తున్నామన్న అగ్రరాజ్యానికి దిమ్మ తిరిగిపోయేలా కౌంటర్ ఇచ్చింది. ఆంతరంగిక వ్యవహారాల్లో జోక్యాన్ని సహించబోమని స్పష్టం చేసింది.
మన దేశంలో పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ అమలుకు ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీనిపై ఆందోళన వ్యక్తం చేసింది అమెరికా. సిఏఏ అమలు తీరును నిశితంగా పరిశీలిస్తున్నామని తెలిపింది. మతపరమైన స్వేచ్ఛను గౌరవించాలని కోరింది. అన్ని వర్గాలు చట్టం ప్రకారం సమానమనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది అమెరికా విదేశాంగ శాఖ. అమెరికా తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది భారత్. సిఏఏ పూర్తిగా మన అంతర్గత వ్యవహారమని తెలిపింది విదేశాంగ శాఖ. అంతేకాదు, ఆంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని కూడా వార్నింగ్ ఇచ్చింది భారత్. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో ఎదురైన హింసాత్మక పరిస్థితుల వల్ల భారతదేశానికి వలస వచ్చిన హిందువులు, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, క్రైస్తవులకు సిఏఏ రక్షణ కల్పిస్తుంది. 2014కు ముందే వచ్చిన వాళ్లు భారత పౌరసత్వం పొందేందుకు అర్హులు. సిఏఏపై అవగాహన లేకుండా మాట్లాడొద్దంటూ అమెరికాకు చురకలంటించింది భారత్.